Welcome to K seven News. నా పేరు కళ్యాణి.
మెడికల్ సెంటర్గా ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన మన అందరికీ ఉంది. కారణం ఏంటంటే పాడేరు నుంచి అనకాపల్లి బోర్డర్ వరకు తుని తుని కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేసుకుంటున్నాం మనం. అప్పటి నుంచి కూడా నర్సీపట్నం ఒక సెంటర్గా, హెల్త్ హబ్గా సెంటర్గా మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఎనభై ఐదులో నాకు బాగా గుర్తు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారిని నేను కలిసి, సార్ నర్సీపట్నంలో హెల్త్ సెంటర్ మాకు కావాలా అంటే వారు వెంటనే మన హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది. ఎయిటీ ఫైవ్లో, ఇప్పుడు కాదు. ఎన్టీ రామారావు గారు స్వర్గీయ స్వర్గ స్వర్గీయులు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ అది నాకు అడిగిన వెంటనే శాంక్షన్ ఇచ్చారు, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్. తర్వాత మళ్ళీ నేను వెళ్ళి బిల్డింగ్ కావాలంటే మళ్ళీ ఎన్టీ రామారావు గారి బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేయడం కదా, వారే స్వయంగా వచ్చి నర్సీపట్నం వారి చేతుల మీదుగా ఆ బిల్డింగ్ శంకుస్థాపన చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వన్ ఫిఫ్టీ చేయమన్నాను నేను, బెడ్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ చేయమంటే వారు వన్ ఫిఫ్టీ చేశారు. పేరుకి వన్ ఫిఫ్టీ కానీ మనం రెండు వందల వరకు మెయింటైన్ చేస్తున్నాం మనం. పేరుకైతే వన్ ఫిఫ్టీ గవర్నమెంట్, కానీ మనకి బెడ్స్ మెయింటైన్ చేసి టూ అన్అఫీషియల్గా టూ హండ్రెడ్ బెడ్స్ మెయింటైన్ చేస్తున్నాం. ఈ మధ్య మళ్ళీ టూ హండ్రెడ్ బెడ్స్ చేయమని చెప్పి నేను జీవో కూడా పంపించాను నేను యాజ్ ఎ స్పీకర్గా, అది కూడా త్వరగా వస్తుంది. అయితే ఇవన్నీ కూడా చాలా మంది కష్టం ఉంది దీంట్లో, నా ఒక్కడి కష్టమే కాదు. ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, నేను, తర్వాత కమిటీ మెంబర్సు, అలాగే అఫీషియల్స్ కూడా చాలా సహకరిస్తూ వస్తున్నారు మనకి. అదే ఇంత ఫాస్ట్గా డెవలప్ చేయడం అంటే కష్టం. దీంట్లో మన నర్సీపట్నం స్పెషాలిటీ ఏంటంటే డెలివరీస్కి స్పెషల్ స్పెషల్ సెంటర్స్ తయారైంది మనది. ఎక్కువ మంది మన హాస్పిటల్కి వస్తుంటారు ఎక్కువ డెలివరీస్కి. తునిలో కూడా ఉంది హాస్పిటల్, తునిలో కూడా మంచి హాస్పిటల్ ఉంది, ఎన్టీ రామారావు గారు ఇచ్చిన హాస్పిటల్ అదిని. కానీ తుని నుంచి కూడా ఇక్కడికి వస్తారు డెలివరీస్కి. ఎందుకంటే ఇక్కడ నమ్మకం, నర్సీపట్నం హాస్పిటల్కి వెళ్తే సేఫ్గా ఉంటుందనే ఉద్దేశంతో నేను తుని వాళ్ళకి చెప్తాను, మీ హాస్పిటల్ ఉంది కదా మళ్ళీ ఇక్కడ ఎందుకు మీరు వస్తారంటే, సార్ సార్ ఇక్కడ అవకాశం ఇవ్వండి సార్, ఇక్కడి నుంచి నాకు అక్కడి నుంచి వచ్చేస్తారు. హాస్పిటల్ ఉంది మంచి తునిలో, లేక కాదు. అంటే నర్సీపట్నం సెంటర్ మీద పబ్లిక్ ఒపీనియన్ అది, ఇక్కడికి వెళ్తే సేఫ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో. అంచేత మన హాస్పిటల్కి ఎక్కువగా ఈ టైట్గా ఉంటుంది అంత ఇప్పుడు కూడా పబ్లిక్. మేము మనం కంట్రోల్ చేసి తుని రాకూడదని చెప్పలేము మనం. పాడేరు ఇది హాస్పిటల్ ఉంది కదా అక్కడ ఉండబోయి ఇక్కడికి వస్తారు, మనం రిజెక్ట్ చేయొచ్చు. కానీ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ మనం చేయలేం.
డెలివరీకి వస్తే మీరు వెళ్ళిపోండి మీ హాస్పిటల్కి అనలేం కదా, అంటే అకామిడేట్ చేస్తున్నాం మనం. దానివల్ల కొంచెం హెవీ లోడ్ ఉంది. అలాగే హాస్పిటల్ స్టాఫ్ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ స్టాఫ్ కానీ అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. నేను కూడా కమిటీ వేసాను. కమిటీ కూడా రెగ్యులర్గా నాకు రిపోర్ట్లు ఇమ్మన్నాను. క్లీనింగ్ ఎలాగుంది ఇవన్నీ కూడా ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాం. చిన్న చిన్న లోటుపాట్లు వస్తే కొంచెం సరి చేసుకుంటున్నాం.